Hi friends, welcome back to our channel guys. Today నేను పెట్టిన తమ్నైల్ ఏంటంటే M T S and Havaldar application status, admit card release dates పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, మనకైతే సెప్టెంబర్ ముప్పైనే ఎగ్జామ్ అని, MTS &హవాల్దార్ ఎగ్జామ్ అని మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఇంకా అప్లికేషన్ స్టేటస్ ఏం తెలియదు మనకి. అప్లికేషన్ స్టేటస్ యొక్క అడ్మిట్ కార్డు, తర్వాత దాని యొక్క రిలీజింగ్ డేట్స్ అవి ఎప్పుడూ ఇంకా తెలియలేదు. సో ఫ్రెండ్స్, మీరు ఒకటి థింక్ చేయండి. First of all September thirty exam అనుకోండి. సో దానికి ఏం చేస్తారంటే ఒక ట్వంటీ డేస్ బిఫోర్ ఒక ట్వంటీ డేస్ బిఫోరు మనకి ఎస్ఎస్సి సిజిఎల్ ఇలా రిలీజ్ చేశారు కదా, ఎస్ఎస్సి నో the status అని రిలీజ్ చేశారు కదా, అదే విధంగా ఎస్ఎస్సి MTS కూడా రిలీజ్ చేస్తారు. అదే ఎలా అంటే let me complete. So once చూడండి, ఇలా రిజిస్ట్రేషన్ నెంబరు, ఇలా డేట్ ఆఫ్ బర్త్ ఇలా ఇస్తారనమాట. సో ఈ విధంగా మనకి సేమ్ టు సేమ్ ఇక్కడ know the status of the combined graduate level exam అని ఉంది కదా, అక్కడ ఏంటంటే multi tasking staff and Havaldar అని ఉంటుంది అనమాట. సో రిజిస్ట్రేషన్ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఆ విధంగా మీకు ఇచ్చేస్తారనమాట. సో ఈ విధంగా మీకు MTS హాల్ టికెట్లు అయితే రిలీజ్ అవుతాయి. ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే సెప్టెంబర్ థర్టీ ఎయిత్ ఎగ్జామ్ కదా. సో దాని యొక్క అప్లికేషన్ స్టేటస్ అంటే ఎగ్జామ్ సెంటర్, సిటీ ఇంటిమేషన్ అంటే ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే ఒక ట్వంటీ డేస్ బిఫోర్, అంటే సెప్టెంబర్ టెన్ టు సెప్టెంబర్ ఫిఫ్టీన్లో మీకు ఎగ్జామ్ అయితే స్టేటస్ అయితే రిలీజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ స్టేటస్ అయితే డౌట్ అయితే తీరిపోయింది. ఇప్పుడు ఏంటంటే అడ్మిట్ కార్డ్ అడ్మిట్ కార్డులు ఎప్పుడు రిలీజ్ అవుతాయి అంటే అప్లికేషన్ స్టేటస్ వచ్చి సెప్టెంబర్ టెన్ టు సెప్టెంబర్ ఫిఫ్టీన్లోకి రిలీజ్ అవుతుంది. అప్లికేషన్ స్టేటస్, సిటీ ఇంటిమేషన్ అనేది తెలుస్తుంది అని చెప్పేశాను. సో ఇప్పుడు ఏంటంటే అడ్మిట్ కార్డ్, ఇప్పుడు మీకు ఎగ్జామ్ సెప్టెంబర్ థర్టీ ఎయిత్ని స్టార్ట్ అవుతుంది కదా. సో ఒకవేళ ఎగ్జామ్ మీకు సెప్టెంబర్ థర్టీ ఎయిత్ ఎగ్జామ్ అనుకోండి, సెప్టెంబర్ థర్టీ ఎయిత్ ఎగ్జామ్ అంటే ఒక ఫోర్ are five days అంటే September twenty six to twenty ఫైవ్లో అడ్మిట్ కార్డ్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. అడ్మిట్ కార్డ్ అనేది twenty five to twenty six అంటే ఒక ఫైవ్ డేస్ ముందు. ఒకవేళ సెప్టెంబర్ అయిపోయిన తర్వాత మీకు అక్టోబర్ టెన్త్ అని ఎగ్జామ్ అనుకోండి, అక్టోబర్ టెన్త్ అని ఎగ్జామ్ అంటే అక్టోబర్ ఫైవ్ని కానీ అక్టోబర్ సిక్స్ని కానీ మీ అడ్మిట్ కార్డ్ రిలీజ్ అవుతుంది. ఇదైతే అడ్మిట్ కార్డ్ రిలీజ్ అయ్యే డేట్స్ అనమాట. సో సిటీ ఇంటిమేషన్ వచ్చి September ten to fifteen, admit card release అయ్యే డేట్లు వచ్చేసి September twenty five to twenty six. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఒక ఫైవ్ డేస్, ఒక ఎగ్జామ్ యొక్క ఫైవ్ డేస్ ముందు అప్లికేషన్ అయితే రిలీజ్ అవుతాయి. సో ఈ విధంగా అయితే మీకు S S C M T S and Havaldar doubts అయితే క్యూరీస్ అన్ని క్లియర్ అయిపోయాయి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి friends. All the best friends. Exams మంచిగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా ఎగ్జామ్ రాయండి. సో ఇదే విధంగా నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ మీకు ఎగ్జామ్ డేట్స్, సిటీ ఇంటిమేషన్ ఏమైనా అప్డేట్ వస్తే చెప్తాను. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బద్దలు కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్, జై భారత్. అందరికీ ఆల్ the best.